తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల కీలక భేటీ ముగిసింది విభజన చట్టంలోని వివాదాల పరిష్కారమే లక్ష్యంగా ప్రజాభవన్ వేదికగా రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు సమావేశమయ్యారు సుమారు రెండు గంటల పాటు జరిగిన భేటీలో పది అంశాలు చర్చించినట్లు సమాచారం తొమ్మిది పదో షెడ్డిలోని సంస్థల పంపిణీ సహా విద్యుత్ బకాయిలు ఉద్యోగుల విభజన వంటి చిక్కుముళ్లపై సమాలోచనలు జరిపినట్లు తెలుస్తోంది ఇరు రాష్ట్రాల ప్రయోజనాలకు భంగం కలగకుండా పరిష్కారాలు ఉండాలని ఇరు రాష్ట్రాల సీఎంలు నిర్ణయించినట్లు తెలుస్తోంది విభజన సమస్యల పరిష్కారమే అజెండాగా హైదరాబాద్ లోని ప్రజాభవన్ లో రెండు గంటలకు పైగా తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం ముగిస్తుంది అడిగి తెలుసుకుందాం నగేష్ భేటీకి సంబంధించిన సమాచారం చెప్పండి రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం ముగిసింది సుమారు రెండు గంటల పాటు ముఖ్యమంత్రులు అదేవిధంగా రెండు రాష్ట్రాలకు సంబంధించిన మంత్రులు ఉన్నతాధికారులు వివిధ అంశాలపైన చర్చలు జరిపారు రెండు రోజుల నుంచి దీని సమావేశానికి సుదీర్ఘమైన కసరత్తు జరిగింది ఎజెండా ఏమిటి అదేవిధంగా పదేళ్లుగా ఈ విభజన అంశాలు ఏ కారణంతో పెండింగ్లో ఉన్నాయన్న విషయాలు ఏ రాష్ట్రానికి సంబంధించిన అధికారులు వారందరూ కూడా సిద్ధం చేసి ముఖ్యమంత్రులకు ఇచ్చారు ముఖ్యమంత్రులు సమస్యకు కారణాలు ఏదేమిటి పరిష్కారం ఏ విధంగా చేయొచ్చు అనే అంశాలపైన కూడా అధికారుల నుంచి సూచనలు తీసుకున్నారు వీటికి సంబంధించి అటు కోర్టుల్లో కానీ చట్టపరంగా ఉన్నటువంటి అడ్డంకులు ఏంటి అనేది ప్రధానంగా చర్చించారు ప్రధానంగా షెడ్యూల్ తొమ్మిది పదిలోని అంశాలపైన ప్రధానంగా చర్చ జరిగినట్టుగా తెలుస్తుంది ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్లో ఉన్నటువంటి ఆస్తులు ఏపీకి ఏం వారు ఏపీకి సంబంధించి ప్రధానంగా మూడు భవనాలు కోరుకుంటున్నారు వాటికి తోడు ఇప్పటివరకు జరిగినటువంటి వాటి ఖర్చులకు సంబంధించి బకాయిలు అదేవిధంగా విద్యుత్ సంబంధించిన బకాయిలు ఇరవై నాలుగు వేల కోట్లు కావాలని తెలంగాణ కోరుతుంది అయితే తమకు రావాల్సిన బకాయిలను కూడా చెల్లించినట్లయితే విత చెల్లిస్తామని కూడా ఏపీ కూడా ప్రతిపాదించినట్టుగా తెలుస్తుంది అవసరమైతే విడతల వారికి దీన్ని చెల్లించాలని ఒక ప్రాథమికంగా ఒక చర్చ జరిగినట్టుగా తెలుస్తుంది అదేవిధంగా ఈ ఆస్తులకు సంబంధించి విభి ఆ పంపిణీ వాటన్నిటికి సంబంధించి కూడా ఒక్కసారిగా జరిగే అంశం కాదు కాబట్టి ఎందుకంటే సుమారు పదేళ్ళుగా ఉంది అనేక చెక్కులు ఉన్నాయి కోర్టుల్లో కేసులు ఉన్నాయి వాటన్నిటిని కూడా ఉపసంహరించుకోవాలి ఇవన్నీ కూడా ఒక సమావేశంతో పూర్తి కాదని ఒక ఆలోచనతో ఆ సమావేశం జరిగినట్టుగా తెలుస్తుంది సమావేశంలో ఏ నిర్ణయాలు తీసుకున్నారన్న విషయాన్ని మరి కాసేపట్లో రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అధికారికంగా వెల్లడించే అవకాశం ఉంది అయితే ఇంకా దీనికి సంబంధించి పూర్తి వివరాలు మాత్రం రావాల్సి ఉంది అయితే మంత్రులు అధికారులతో కమిటీలు ఏర్పాటు చేసి దీని ఒక నిర్ణీత కాల వ్యవధిలో ఒక టైం బోన్గా పరిష్కరించుకోవాలని మాత్రం నిర్ణయించినట్టుగా తెలుస్తుంది ఒక మొత్తం ఒక రెండు రాష్ట్రాలు ఒక ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా చర్చల ద్వారానే వీటిని పరిష్కరించుకోవచ్చు అనేక దృఢ నిశ్చయంతో ఉన్నారు కేవలం ఒక ఇంత సాంకేతికంగా ఇలాంటి అడ్డంకులు ఉన్నప్పటికీ ప్రభుత్వ పరంగా నిర్ణయాలు తీసుకున్నట్టయితే పరిష్కరించుకోవచ్చు అవసరమైతే రెండు కేంద్రం పరిధిలో ఉన్నట్లయితే రెండు రాష్ట్రాలు కూడా కలిసి కేంద్రాన్ని కోరినట్లయితే ఖచ్చితంగా ఒక పరిష్కారం లభిస్తుందని ఒక ఆశాభావంతో ఉన్నారు అయితే రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తమ రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బ తినకుండానే భేషజాలకు పోకుండా పట్టు విడుపుల ధోరణితో పరిష్క పరిష్కరించుకున్నట్లయితే కేవలం విభజ విభజన చట్టానికి సంబంధించిన అంశాలు పరిష్కారం కావడమే కాకుండా రెండు రాష్ట్ర ప్రభుత్వాలు అదేవిధంగా రెండు రాష్ట్ర ప్రజల మధ్య కూడా ఒక ఫ్రెండ్లీ వాతావరణం ఉంటుందనే ఒక ఆలోచన ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా సమావేశంలో వ్యక్తపరిచినట్టుగా తెలుస్తుంది వీటన్నిటిని కూడా ఇంకా నిర్ణయాలు ఏమేమి తీసుకున్నారు ఏ విధంగా పరిష్కరించబోతున్నారు దీనికి సంబంధించి ఖరారైన రోడ్ మ్యాప్ ఏంటి అనే విషయాల్ని ప్రభుత్వాలు కొద్దిసేపట్లో వెళ్లారు అవకాశం ఉంది ఇంకా ముఖ్యమంత్రి ఇద్దరు కూడా హాల్లోనే ఉన్నారు సమావేశం ముగిసినప్పటికీ భోజనాలు కూడా ఇక్కడే ఏర్పాటు చేసినట్టుగా తెలుస్తుంది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో మొదటిసారి కలుసుకున్నారు కాబట్టి వారు అంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు ఒక సాధారణంగా ఆహ్వానం పలికారు స్వయంగా రేవంత్ రెడ్డి బయటకు వచ్చి ఓకే ఇచ్చి కారు నుంచి ఇంటి హాల్ వరకు లోపలికి తీసుకెళ్లారు మిగతా మంత్రులు ఉప ముఖ్యమంత్రి కూడా ఉన్నారు ముఖ్యమంత్రి తను ఇష్టపడి ఎప్పుడు చదువుకునేటువంటి నా గొడవ అనే పుస్తకాన్ని కూడా స్వయంగా బహిష్కరించాలి అంటే ఇదే వాతావరణాన్ని చర్చల ద్వారా పరిష్కరించుకోవాలని కోరుతున్నారు అయితే కొన్ని అనేక అంశాలు అంటే హైదరాబాద్లో ఉన్నటువంటి మూడు భవనాలు ఏపీ కోరుతుంది అదేవిధంగా ఏపీలో ఉన్నటువంటి ఆ కొన్ని అంశాల్లో తమకు వాటా కావాలని తెలంగాణ కూడా కోరుతుంది అదేవిధంగా విద్యుత్ బకాయిలు అదేవిధంగా ఉద్యోగుల విభజన వీటన్నిటిని కూడా ఒకేసారి సమావేశంలో కాకుండా అలాంటి సమావేశాలు వివిధ అంశాలపైన అంటే కేవలం విభజన చట్టానికి సంబంధించిన అంశాలే కాదు రోజువారీ పరిపాలనకు సంబంధించి కానీ రెండు రాష్ట్రాలకు ఉన్నటువంటి సుదీర్ఘ చరిత్ర అనుబంధాన్ని దృష్టిలో ఉంచుకొని అనేక ప్రాక్టికల్గా కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉన్నందున వాటన్నింటిని కూడా ఎప్పటికప్పుడు చర్చించుకొని పరిష్కరించుకున్నట్లయితే రెండు రాష్ట్రాల మధ్య ఒక సోదర భావం ఉంటుందన్న ఆలోచన సమావేశంలో వ్యక్తమైనట్టుగా తెలుస్తుంది కాబట్టి ఇంకా వీటన్నిటి సంబంధించి ఇంకా ప్రధానంగా ఈ పదిహేను అంశాలపైన చర్చ జరిగింది వాటన్నిటిపైన నిర్ణయాలు మాత్రం ప్రభుత్వాలు ఇంకా వెల్లడించాల్సి